లా అండ్ డిపార్ట్మెంట్ హోంశాఖ వారు సార్ ఇక్కడ అవుటర్ లోపలికి వస్తున్నారు సార్, కొంచెం గమనించండి సార్.
ఏం తమ్ముడు తిన్నావా?
తిన్నా.
ఎలా తిన్నా నువ్వు?
ఫ్రంట్ లో అందరూ లోపలికి వస్తున్నారు సార్.
అన్నా హరీష్ మీరే కదా ఉన్నారు.
లైటింగ్ అంతేనా వచ్చేది? కొంచెం అలా
ఎంత టైం? పన్నెండు అయిందా పదకొండు అయిందా?
పది ముప్పై ఎనిమిది అన్న.
గంటకు రెండు అయిపోయి గిరి.
అయిపోతుంది.
ఆరు గంటలు నాలుగు కల్లా అయిపోయి ఐదు కల్లా డిస్పాచ్ చేద్దాం.
లాస్ట్ ఇయర్ గ్యాప్ ఇచ్చింది, విరామం ఉన్నది.
ఈ నుంచి ఐదున్నరకి ఆరున్నర కల్లా ఏడు కల్లా వెళ్ళిపోతే ఇంటికి, ఏడు కల్లా వెళ్ళిపోతే మనం తినేగిని బోండాలు కదా.
లాస్ట్ ఇయర్ నైట్ అయినది.
ఈరోజు పెడతారులే. ఏడా ఏడా ఆడ పెడతారో పెట్టరో నువ్వు వచ్చేటప్పుడు అడిగి వచ్చేటే బాగుంది.
నువ్వు ఇట్లా పోవాలి కదన్నా, పెసరాయి కదా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే mahesh ongole bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు. మీరు చూస్తున్నారు రెండవ జత దూదేకుల హరీష్ గారు, సాంబవరం, నంద్యాల జిల్లా అండి. నంద్యాల జిల్లానే కదా. నేను ఎప్పుడు ఎనభై ఎనిమిదికి వచ్చింది, తొంభై ఎనిమిది ఉన్నది ఎప్పుడు.
ఇది తొందరగా చెప్తుంది, తొందరగా అయిపోతుంది.
నాది నైట్ అంతా పెట్టాలి నాది ఎక్కాలంటే. పన్నెండు వందలు అర్బన్ రెండో అవే.
సేమ్ ఇంకొకటి కూడా నాది అంతే ఉంది, సేమ్ నాది నాది రెండు ఒకటే వస్తుంది. రెండు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది.
అది రెడ్మీ ఏమో కదా నీకు అంటే.
నైన్.
అన్న ఫస్ట్ జత వచ్చేసి మూడు రౌండ్లు వేసి డ్రాప్ చేసుకున్నారన్న. ఆ యొక్క జత పదకొండు నిమిషాలు సమయం ఉండగానే మొదటి జత మూడు రౌండ్లు వేసి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు సమయం ఉండగానే ఆ యొక్క జత క్రాస్ చేసుకున్నారండి.
అన్నా కానీ అన్నా అన్నా మూడవ జత వారు రెడీగా ఉండాలా? రామచంద్రారెడ్డిగా రెడీగా ఉండాలా?
మూడవ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.
మూడవ నెంబర్ వారు రెడీగా ఉండాలా? రామచంద్రారెడ్డి గారు.
మూడవ జత హెవీ కాంపిటీషన్ జత అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
త్వరగా కానీ లేట్ చేస్తున్నారు మీరు, త్వరగా కట్టుకోవాలి.
జగదీష్ జగదీశ్వర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
అన్నా నువ్వు మధ్యలో.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు ఆరు కట్టలు ఇచ్చేటువంటి దాత శ్రీ రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ప్రజల వారు.
అలాగే రెండవ బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ తలారి మహేష్ ధర్మపత్ని శ్రీ తలారి లక్ష్మి గారు, ఆంధ్రప్రదేశ్ కనీస వేతనాల సలహా మండలి డైరెక్టర్, దివంగౌడాల గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారండి. అలాగే మూడవ బహుమతి నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత భాష్యం నాగేశ్వర రెడ్డి గారు, ప్రొపరైటర్ మహేంద్ర షోరూమ్ నంద్యాల.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి రేవలూరు హుస్సేన్ స్వామి ఆశీస్సులతో టిఎస్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశారు.
శ్రీనాథ్ అన్న thanks అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం తనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలా?
నాలుగవ బహుమతి ముప్పై వేలు అందించినటువంటి వారు కైపా అశోక్ వర్ధన్ రెడ్డి గారు, కొండ సుకేశ్వర గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారండి. అలాగే ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత ఐవి ఉగ్రసేనారెడ్డి గారు, టీడీపీ మండల కన్వీనర్, సంగపట్నం గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా వారండి. అలాగే ఆరో బహుమతి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ వీరబోయిన కృష్ణ యాదవ్ గారు, గౌరవ సర్పంచ్, దిగువ గౌడాల గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారండి. ఈ రోజు ఈ విభాగానికి ఆరు బహుమతులు. అలాగే ఎవరైనా ఉత్సాహవంతులు ఉన్నా వచ్చే సంవత్సరానికి కూడా ముందుగానే బహుమతులు ఎవరైనా ఇచ్చేవారు ఉన్నా కూడా వారి పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని దూదేకుల హరీష్ గారి ఎడ్ల మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయండి. కలిసిన పదమూడు జతలు కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. అలాగే మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులకు, గ్రామ ప్రజలకు సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నామండి.
జగదీశ్వర్ రెడ్డి అన్న హాయ్ అన్న, thanks అన్న.
రావాలా రైతు సోదరులారా, జనాల స్పందన విజిల్స్. చలో మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశా. ఈ రౌండ్ లో నాలుగు అడుగులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ నాలుగు.
రామిరెడ్డి అన్న చెప్పండి అన్న.
మూడవ నెంబర్ బయలుదేరి రావాలా? ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలా?
రావాలా రైతు సోదరులారా, జనాల్లో తొందరగా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, నా మూడవ నంబర్ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారు రెడీగా ఉండాలి.
ఏడన్నా పోయినా ఇంటికి పోయినాడు నిన్న ఇన్ని పోయినాడు పశువులు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశా. అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేశా. రేవలూరు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో టిహెచ్ దూదేకుల హరీష్ గారు సాంబవరం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నారు. మూడవ జత వారు బయలుదేరి రావాలా?
ఏం అమ్మమ్మ వచ్చేమి ఎవరిది? Seven double nine five one eight double six five seven.
మీ కేక్ వేస్తే సరిపోతాయి ఒకటేసారి ఫ్యాన్సీ అయినాయి ముందర.
అన్నా పెద్దయినా వాళ్ళ కనపడలేదన్నా, మీరు వందనాలు కూర్చోండి. ఇదేనా అన్నా? ఇక్కడ
అన్నా మీరందరూ కూర్చోవాలన్నా, వెనకాల కనపడడం లేదంట.
కూర్చోండి.
అన్నా మీరందరూ కూర్చోండి.
రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన వస్తా చివరికి వెళ్ళిపోతే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అన్నా మూడో జత వారు సిద్ధంగా రావాలన్నా.
ఏ
పోరాడాలా, చివరి నిమిషం వరకు పోరాడాలా.
కట్ట కట్ట ఆరు గంటలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. రేవనూరు హుస్సేన్ వలి స్వామి ఆశీస్సులతో డిఎస్ దూదేకుల హరీష్ గారు సాంబవరం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన.
అన్నా మీరంతా లైన్ తెచ్చుకున్నారా? బయటికి వెళ్ళాలా?
ఏం మొదలుగునా?
మీరు సైడ్ పోవాలా?
ఆడ సిగ్నల్ ఏమో లేదన్న పసుపులలో. అక్కడ వచ్చేసి మిథున్ ఒంగోలు
నా మూడో జత వారు రాజవరం రామచంద్రారెడ్డి గారు మీ జత సిద్ధం చేయాలన్నా.
మిథున్ ఒంగోలు బుల్స్ అన్న, మిథున్ ఒంగోలు బుల్స్ అన్న అక్కడ లైవ్.
తక్కువ బాగా తక్కువ.
ఆరు జతలు. డ్రాలో మూడవ జత వారు సిద్ధంగా రావాలన్నా. రాయవరం రామచంద్రారెడ్డి గారు ఫ్రమ్ తెలంగాణ వారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. దూదేకుల హరీష్ గారు సాంబవరం గోస్వాడ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది నిమిషాలు పూర్తయింది. సమయం రెండు నిమిషములు ఉన్నది. అలా మూడవ నంబర్ ధనుష్ రెడ్డి గారు రాయవరం వారు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నా కర్ర తీసుకురా, నా కర్ర ఉంది. ఆహాహా, ముప్పై సెకండ్లు ఉన్నది.
నో మీరు పక్కన రానా?
ఇరవై సెకండ్లు.
నువ్వు ఈ పక్క పోను.
పది సెకండ్లు. ఐదు సెకండ్లు.
ఎవటినా కిటోడా?
డ్రాలో రెండవ జతగా రేవనూరు హుస్సేన్ స్వామి ఆశీస్సులతో డిహెచ్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఎనిమిదవ రౌండ్లో పదిహేడు అడుగుల పది ఇంచుల దూరాన్ని, అనగా రెండు వేల నూట పదిహేడు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.